వ్యూస్ రావట్లేదని, లేదంటే మన ఛానల్ రాంగ్ డైరెక్షన్లో వెళ్తుందని, లేదంటే కొన్ని రకాల బ్యాడ్ కమెంట్స్ వస్తున్నాయి అనేసి మనం కొన్ని వీడియోస్ అయితే Delete చేస్తూ ఉంటాము. సో దానివల్ల మనకు మన ఛానల్కి ఏమైనా నష్టం ఉందా, లేదంటే మన ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అనేది వీడియోలో చూద్దాం. Hi hello welcome back to my channel Anu Angel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? యూట్యూబ్లో మనం వీడియో అప్లోడ్ చేశాక వ్యూస్ రావట్లేదని, లేదంటే కొన్ని రకాల బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయని, లేదంటే మన ఛానల్ రాంగ్ వేలో వెళ్తుందని, ఇలా రకరకాల రీజన్స్ వల్ల మనం వీడియో అయితే Delete చేస్తుంటాము. సో దానివల్ల మన ఛానల్కి ఏమైనా నష్టం జరుగుతుందా, లేదంటే మన ఛానల్ ఏమైనా ప్రాబ్లం అవుతుందా అంటే అవుతుందండి. ఏంటి అంటే మనకు ఆ వీడియోకున్న particular watch time and viewers కంప్లీట్గా పోతాయి. ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకు ఆ వీడియో వల్ల వచ్చిన సబ్స్క్రైబర్స్ అయితే మనతోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు మనం వీడియో చేసే విధానం బట్టి మనకు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కాబట్టి. సో ఆ వీడియో మనం Delete చేయడం వల్ల సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కడికి వెళ్ళరు. మనం మానిటైజేషన్కి ముందైతే వీడియోస్ ఇలా Delete చేయడం వల్ల మనకు వ్యూస్, వాచ్ అవర్స్ అయితే తగ్గుతాయి. మానిటైజేషన్ అయిన వాళ్ళైతే Delete చేయడం వల్ల దానికైతే నష్టమేమీ ఉండదు. బట్ మనం మానిటైజేషన్కి రెడీగా ఉన్నప్పుడు ఇలా Delete చేయడం వల్ల మన ఛానల్కి కొంచెం ప్రాబ్లం అవుతుంది. అంతేకాని ప్రత్యేకంగా ఛానల్కి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఏం ఉండదు. ఏమైనా ప్రాబ్లం అవుతుంది అనుకున్నప్పుడు ఆ video delete చేసుకోండి, ప్రాబ్లం అయితే ఏం ఉండదు. బట్ ఎక్కువగా వీడియోస్ Delete చేయడం వల్ల మీ ఛానల్ మీద ఉన్న ఇంప్రెషన్ తగ్గిపోతుంది. సో వీడియోస్ అప్లోడ్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు చూసుకొని వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. ఓకే అండి, వీడియో మీకు అర్థమైంది అనుకుంటా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు ఒక లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.